లేటెస్ట్గా తెలంగాణలో జరుగుతున్న పెద్ద గొడవ ఏంటంటే, ఎన్టీఆర్ విగ్రహము శ్రీకృష్ణుడి రూపంలో పువ్వాడ అజయ్ కుమార్ ఖమ్మంలోని ఒక చెరువులో, అంటే ఈ మనకి బుద్ధుడి విగ్రహాన్ని కానీ ఎలా పెట్టారో హుస్సేన్ సాగర్లో, అట్లా లకారం చెరువు అదేదో ఒక చెరువులో పెడుతున్నారు. అది శ్రీకృష్ణుడి రూపంలో ఉన్న విగ్రహం. ఈ విగ్రహము శ్రీకృష్ణుడి రూపంలో పెట్టడాన్ని ఆక్షేపిస్తూ ఇటు కరాటే కళ్యాణ్ లాంటి వాళ్ళు, ఆమె ఆదిభట్ల శ్రీ కళాపీఠం ఏదో ఒకటి పెట్టుకుని దాని తరఫున మాట్లాడింది. రెండోదేమో యాదవుల తరఫున కొందరు లీడర్లు, వీళ్ళందరూ కలిసి హైకోర్టులో కేసు వేస్తే అది ఈ మే 28న ప్రతిష్టాపన జరగాల్సింది, శత జయంతి, ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాల సందర్భంగా. ఈ సందర్భంగా ఇటు బీజేపీ వాళ్ళు గట్టిగా ఏం మాట్లాడుతున్నారంటే, మొన్న ఒక ఆర్టిఫిషియల్ ఇంజనీరింగ్ ద్వారా ఫేక్ శ్రీరాముడు సీతమ్మని చూసాము, రాముడు సీతమ్మ అంటే ఇదే అని వాళ్ళు చెప్తే దాన్ని మనం మనసులో ముద్రేసుకోవడము. ఆ తర్వాత నేను అన్నమయ్యని చూడలేదు కాబట్టి అన్నమయ్య అంటే నాగార్జున అని, నేను పాండురంగని చూడలేదు కాబట్టి పాండురంగన్ అంటే బాలకృష్ణ అని, నేను కన్నప్పని చూడలేదు కాబట్టి కన్నప్ప అంటే కృష్ణరాజు అని, నేను తుకారాం చూడలేదు కాబట్టి తుకారాం అంటే నాగేశ్వరరావు అని, నేను శ్రీకృష్ణుడు చూడలేదు కాబట్టి శ్రీకృష్ణుడు అంటే ఎన్టీఆర్ అని అని చెప్పి మనం మనసులో ముద్రేసుకోవడమే కాకుండా విగ్రహ రూపాల్లో వాళ్ళని అలా ప్రతిష్ఠించడం ద్వారా ఇది కరెక్టేనా, ఇది ఎంతవరకు సమంజసం అనేది ఈ హైందవ సమాజం కానీ వీళ్ళందరూ వాదిస్తున్నారు. ఇప్పుడు హైకోర్టులో కేసు వేయడంతో పాటు ఇక్కడ ఏం జరిగిందంటే ఆ విగ్రహ ప్రతిష్టాపనని కూడా స్టే ఇచ్చింది హైకోర్టు. సార్ ప్రసాద్ గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రసాద్ గారు, మీకు ఆధ్యాత్మికతకు, విగ్రహ ప్రతిష్టాపనలకి, దేవాలయాలకి చాలా అనుబంధం ఉంది.
సార్ చెప్పండి సార్, చెప్పండి సార్.
మీ సోదరుడు ఈ విషయంలో చాలా కృషి చేయడము, మీరు ఆయన అనుభవాలతో మీరు కూడా ఎన్నో ఆధ్యాత్మికత విషయాన్ని సేకరించడం జరుగుతూ ఉంది.
అవును
ఇప్పుడు లేటెస్ట్ గా తెలంగాణలో శ్రీకృష్ణుడి రూపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహ ప్రతిష్టాపన మీద గొడవ జరుగుతుంది.
అవును సార్.
దీని మీద మీరు ఏమంటారు అసలు ఒక ఆధ్యాత్మిక వ్యక్తిగా, అనుసరించే వ్యక్తిగా?
ఆధ్యాత్మికంగా అనుసరించే వ్యక్తిగా అంటే ఒక్కటే చెప్పచ్చు సార్. ఎందుకంటే అసలు మన శ్రీకృష్ణ రూపాన్ని మనం ఎవరో చూసాము, ఎవరో చూడలేదు. అది మన ఊహాజనితంగా తయారు చేసుకున్నది, సాంప్రదాయంగా వస్తున్నది. అది ఒక వ్యక్తి దాన్ని అది అటువంటి రూపంతో అవతారణ చేసి ఒక సినిమాలో వేషం వేశాడు, అది మెప్పించాడు. దాంతో అందరూ అతని కృష్ణుడు ఆ రూపంలో ఊహించుకున్నారు. అతను కృష్ణుడు అని ఎవరు అనలేదు, ఏ ప్రజలు అనలేదు.
మొత్తం 18 సార్లు వేశాడు ఆయన, ఎవరు వేయలే ఇప్పటి వరకు.
చాలా చాలా బాగా వేశాడు. అది ఏంటంటే అది అందరూ ఆకట్టుకున్నారు. అతని అందానికి అందరూ ముగ్ధులైపోయి శ్రీకృష్ణుడు అంటే ఇట్లా ఉంటాడని ఊహిస్తున్నాం. కానీ నిజంగా శ్రీకృష్ణుడు మనం ఎవరైనా చెప్పారా?
హ్మ్.
మనకి చెప్పలేదు.
చెప్పలేదు.
అతనికి ఇప్పుడు అట్లాంటి శివుడు వేషం కూడా వేశాడు.
అవును.
శివుడు మనం శివుడు అంటే శివుడు అంటున్నాం అంటలేదు. కానీ ఏంటంటే ఈ రూపంలో అతను చాలా మందిని మెప్పించాడు కాబట్టి అతని మీద మన ఆదరణతోటి అభిమానంతో ఆ రూపాన్ని మనం పెట్టుకుంటున్నాం.
అవును. హ్మ్.
కానీ అది నిజమైన ఇంకొక విషయం మళ్ళా ఇటువంటి కృష్ణుడి విగ్రహమే ఒకటి విశాఖపట్నంలో పెట్టారు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
విశాఖపట్నంలో ఒక సెంటర్ లో అప్పుడు భువనేశ్వర్ మన ఎంపీ గారు చేశారు, ఎన్టీ రామారావు గారు అమ్మాయి నారా భువనేశ్వరి అమ్మాయి ఎవరు భువనేశ్వరి గారు ఒకటి సెంటర్ పెట్టారు.
పురంధేశ్వరి. పురంధేశ్వరి. ఆ!
అది ఇప్పటికీ ఉన్నది, మీకు తెలుసు బహుశా.
హ్మ్. ఓకే.
మరి అది పెట్టుకున్నప్పుడు లేని అల్లరి ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు?
ఆ! హ్మ్.
అది ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం.
ఓకే.
అది ఎన్టీ రామారావు గారి కృష్ణుడా కాదా? కాదు.
హ్మ్.
ఇన్నాళ్ళు ఒక 10 సంవత్సరాల క్రితం లోకేశ్వర గారు పెట్టినప్పుడు లేని అభ్యంతరం ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు?
అంటే రాజకీయంగా ఇదేదో ఒకటుంది.
ఇంకొక విషయం ఏంటంటే నిజంగా శ్రీకృష్ణుడు యాదవుడా కాదు, శ్రీకృష్ణుడు యాదవుడా కాదు, ఇటు వంశం వాడు కానీ అతను యాదవుడు కాదు.
హ్మ్. హ్మ్. కాదు. క్షత్రియుడు. హ్మ్.
వృత్తి వృత్తి ప్రకారం ఏమవుతుందంటే అండి, ఇప్పుడు నేను బ్రాహ్మణుడు అయినా కూడా నేను బ్రాహ్మణత్వాన్ని నిర్వహించట్లేదు, నేను చేస్తున్న పని బట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ పేర్లు వస్తాయి.
హ్మ్. హ్మ్. అవును.
అంతే తప్ప అతను ఈ యాదవుడని అతను ఎక్కడ నేను యాదవుడు అని చెప్పలేదు.
హ్మ్.
కానీ అతను పెరిగాడు అంతే తప్ప అతను క్షత్రియుడు.
హ్మ్. హ్మ్.
అతను నిజంగా అతను మన పురాణాల ప్రకారం కనుక వెళ్తే అతను యాదవుడు కాదు, క్షత్రియుడు.
హ్మ్. హ్మ్.
అతను కంసుడు యాదవుడా, కంసుడి చెల్లెలు యాదవుడు అలా అతను పుట్టింది ఎవరికి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ చూస్తూ ఇవన్నీ వెనకాల ఏదో రాజకీయం చేయడానికి చేస్తున్న ఎత్తుగడ.
హ్మ్.
కానీ ఎన్టీ రామారావు ఆ బొమ్మ ఇన్నాళ్ళు విశాఖపట్నం బొమ్మకి లేని అభ్యంతరము ఇది కొంచెం పెట్టాల్సిన అవసరం ఏమో.
హ్మ్. హ్మ్.
దీనికి కారణం ఏంటంటే అంతా పూర్తి రాజకీయ ఎత్తుగడగా చూస్తున్నారు తప్ప అది ఇప్పుడు ఎన్టీ రామారావు కృష్ణుడు బొమ్మ పెట్టంగానే అక్కడ ఎవరు కొబ్బరికాయలు ఏం కొట్టరు, దాని చుట్టూ గుడిసె కొట్టరు, ప్రదక్షిణ చేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే విధంగా దాన్ని అనవసరంగా చేసి రాద్ధాంతం చేసి వీళ్ళు ఈ రకంగా చేయడం అనేది చాలా శోచనీయ విషయం.
హ్మ్.
అంతే తప్ప
హైకోర్టు కూడా అడ్డుకుంది సార్. విగ్రహ ప్రతిష్టాపన ఆల్రెడీ విగ్రహం వచ్చేసింది ఖమ్మానికి. హైకోర్టు అడ్డుకుంది.
హైకోర్టు ఏంటంటే కొంచెం ఈ సమస్యని చర్చించాలనే ఉద్దేశంతో వెంటనే డిసిషన్ ఇచ్చి ఉండకపోవచ్చు.
ఆ!
కానీ నా ఉద్దేశం ప్రకారం హైకోర్టు వారు ఈ దీనిలో ఏ రకమైన అభ్యంతరం చెప్పరు.
ఆ!
అసలు శ్రీకృష్ణుడు అనేవాడు పురాణ పురుషుడు. ఒక రకంగా చెప్తే అసలు 5000 సంవత్సరాల క్రితం ఉన్నప్పుడు అసలు మానవ లోకంలోనే ఉన్నాడు, అతను మానవుడిగానే జీవించాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అటువంటి వారికి అసలు భగవంతుడిగా మనం ఆరాధిస్తున్నాం. సాయిబాబా గారైనా అంటే, పుట్టపర్తి సాయిబాబా గారు అంటే వీళ్ళందరూ మన భగవత్ స్వరూపంగా మనం సోచిన రీతిలో చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప అసలు కృష్ణుడు అంటే అతను కృష్ణుడు మనం ఎవరం చూడలేదు కదా. ఇప్పుడు రూపంలో వాళ్ళకు కృష్ణుడు ఇట్లానే నిజంగా కృష్ణుడి యొక్క మన డిస్క్రిప్షన్ కనుక పురాణాల్లో చూస్తే కృష్ణుడు అంత హైట్ ఉన్నవాడు కాదు, కృష్ణుడు పొట్టివాడు.
హ్మ్. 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 అబ్బా! ఆ!
కృష్ణుడు హైట్ ప్రకారం కృష్ణుడు పొట్టివాడు.
ఆ!
అర్థమైందండి? అంతే తప్ప ఇప్పుడు మన ఎన్టీ రామారావు అంత హైట్ అట్లా ఉండి అంత అందగాడు కూడా కాదు,
ఆ! అయితే తొలిగా ఈ పాత్రని వినాయక చవితికి గాను సీనియర్ సముద్రాల ఆ రాజనాలని, ఆ తర్వాత అంతకన్నా ముందు ఎస్వీఆర్ని అడిగితే వాళ్ళు సెట్ గాని ఈనాడు సెట్ లో వెళ్తుంటే పిలిచి మరీ ఆఫర్ ఇవ్వడము ఇవన్నీ జరిగాయని కథనం.
కాదు. అవును, సిఎస్ఆర్ కూడా వేశారు, సిఎస్ఆర్ కూడా వేశారు, నాగేశ్వరరావు కూడా వేశారు ఒక సినిమాలో వేషం.
ఆ! ఆ! అవును. ఆ!
వీళ్ళందరూ వేశారు.
హ్మ్.
అందరి దానిలో మనం ఇక్కడ బాగా ముచ్చటపడ్డాం, మనం ఇక్కడ బాగున్నారు కాబట్టి మనం ఆస్వాదిస్తున్నాం. కానీ మనం అందరూ ఎన్టీ రామారావు కృష్ణుడు ఎందుకంటే అసలు ఈ నాటి కృష్ణుడు ఈ నాటి రామ అది ఆ వేషాలు ధరించిన ఒక గొప్ప మహానటుడు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఆ విషయం పెట్టినంత మాత్రం మనం ఎన్టీ రామారావు కృష్ణుడు అంటాం తప్ప కృష్ణుడు ఎన్టీ రామారావు
హ్మ్. హ్మ్. అవును.
ఎన్టీ రామారావు అరే ఎన్టీ రామారావు కృష్ణుడు బొమ్మరా అంటాం, కృష్ణుడు ఎన్టీ రామారావు ఎవరు అనరు.
ఆ! హ్మ్.
అది పూర్తి రాజకీయ ఎత్తుగడ, ఏదో దీన్ని స్వలాభం కోసం చేస్తున్నారు తప్ప అతని పురాణం పూర్తిగా తెలియని వాళ్ళు, చదవని వాళ్ళు ఈ రకంగా మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
అది ఎవరి మనోభావాలు 100కి 100% అసలు దెబ్బతినకూడదు నా ఉద్దేశం ప్రకారం.
ఇది బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ గొడవ అంటారా అయితే?
ఇదంతా రాజకీయ పెట్టుబడి అంతే.
హ్మ్.
ఎవరికి వాళ్ళు ఎన్టీ రామారావు ఇప్పుడు మా మనిషి అని రేపు పొద్దున వచ్చే ఎలక్షన్కి ఇప్పుడు బీఆర్ఎస్ లో ఎన్టీ రామారావు మా మనిషి అంటాడు.
హ్మ్. హ్మ్.
అర్థమైందండి? నిన్న ఏదో ఒక ఎలక్షన్కి వరకు ప్యూరిఫికేషన్ చేస్తే ఎన్టీ రామారావు చాలా బాగా చూసుకోవాలి.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ఒక రకమైన రాజకీయ ఎత్తుగడ.
ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. ఈయన ఎన్టీఆర్ సమాధి పక్కనే ఇప్పుడు ఏమైపోయినాయంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెద్ద విగ్రహం, ఆ తర్వాత కొత్త సచివాలయం రావడం, అది కనుమరుగైపోయింది. మాకు ఒక ఇది కావాలి, ఆయనకంటూ గుర్తింపు కావాలి, ఇన్నాళ్ళ పాటు ఉన్న గుర్తింపు పోయింది వీటి ద్వారా అన్న ఒక అలిగేషన్లు వస్తున్న ఈ సందర్భంలో కరెక్ట్ గా పువ్వాడ రవి కుమార్ ఇక్కడున్న ఏకైక కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన, ఎన్టీఆర్ కు సంబంధించిన సామాజిక వర్గం, ఆయన అక్కడ ప్రతిష్టాపన చేయడము అనేది బీఆర్ఎస్ యొక్క ఎత్తుగడని బీజేపీ గట్టిగా ద్వేషిస్తోంది.
అందుకే కులాల ప్రాతిపాదికంగా ఒకళ్ళకొకళ్ళకు ఎక్కువ రాజకీయ పెట్టు దానికోసం ఎన్టీ రామారావు విగ్రహం కాపాల్సిన అవసరము లేదు.
ఉమ్, ఉమ్,
ఇంతమంది యాదవ సమాజ వర్గానికి ఎన్టీ రామారావు సహాయం చేశారు. మరి మామూలుగానే ఇప్పుడు వచ్చిన తర్వాతే కదా ఇప్పుడు బీసీ కులాలన్నీ బాగా ఫ్లరిష్ అయింది.
ఉమ్,
అంటే అనకూడదు అన్నమాట.
ఉమ్,
ఎంతమంది యాదవులు ఆ మాట ఒప్పుకుంటారు ఎన్టీ రామారావు మాకు చేసింది.
ఉమ్,
100% చూస్తే ఎన్టీ రామారావు మనం శ్రీకృష్ణుడు అయితే యాదవుడు కాదు.
ఉమ్,
పురాణాలు వెరిఫై చేసుకోమని చెప్పాడు ఎవరినైనా కూడా.
ఆ,
అతను యాదవ కులంలో పెరిగాడు, బట్ అతను జన్మతః అతను యాదవుడు కాదు.
అవును. అవును.
అది ఉంటుంది. నేను అభిప్రాయం, నేను పూర్తిగా ఇక్కడ రోడ్డు మీద ఉన్నా కాబట్టి చెప్తున్నా, కానీ అది నా అభిప్రాయం అంటే 100కి 100% హైకోర్టు కూడా రేపు పొద్దున ఈ విషయంలో ఎటువంటి నియమాలు పాటించాలని అనుకుంటారు.
అవును.
ఎందుకంటే అది ఎన్టీ రామారావు కృష్ణుడు కానీ కృష్ణుడు ఎన్టీ రామారావు కాదు.
ఓకే.
అది
కానీ వీళ్ళందరూ ఏమంటున్నారంటే, నేను అన్నమయ్యని చూడలేదు కాబట్టి నాగార్జున అన్నమయ్య అయిపోతాడా, పాండురంగని చూడలేదు కాబట్టి పాండురంగడు బాలకృష్ణ అయిపోతాడా, నేను కన్నప్పని చూడలేదు కాబట్టి కృష్ణరాజు అయిపోతాడా పాత్ర చేసినందుకు, తుకారం చూడలేదు కాబట్టి భక్త తుకారం నాగేశ్వరరావు అయిపోతాడా, ఇప్పుడు కృష్ణుని చూడలేదు కాబట్టి ఎన్టీఆర్ కృష్ణుడు అయిపోతాడా, అసలు మీ ఉద్దేశం ఏంది ఈ విగ్రహం పెట్టడంలో, అది రేపటి భవిష్యత్ తరాలకు ఏమైపోద్ది అంటే ఇదే కృష్ణుడు అంటే ఈయనేమో అని అనుకుంటారు కదా, అది చరిత్ర వక్రీకరణ కదా అనేది బీజేపీ తరఫు నుంచి వాయిస్, వాళ్ళు వినిపించిన వాదన.
చరిత్ర వక్రీకరణ ఎప్పుడు జరిగింది. ఇప్పుడు వీళ్ళు చేసేది ఏముండదు, కింద శిలాఫలకాలు ఉంటాయి, దాని మీద ఎన్టీ రామారావు చరిత్ర శ్రీకృష్ణుడితో అయిపోలేదు. అతను నటించిన 350 సినిమాల్లో వివిధ భిన్నమైన రూపాలు ధరించాడు.
పాత్రలు పోషించారు.
ఇతను ఎన్టీ రామారావు గారు అంటారు తప్ప ఇతను కృష్ణుడు అని ఇంకా 10 తరాల తర్వాత అయినా కూడా ఎన్టీ రామారావు ఎన్టీ రామారావే. అది కృష్ణుడు వేషం మాత్రం ఎన్టీ రామారావు కాదు, అది ఎన్టీ రామారావు ధరించిన కృష్ణుడి బొమ్మ అంతే. ఇప్పుడు మనం పెద్ద పోస్టర్లు పెట్టారు కూడా, ఒక సినిమా రిలీజ్ అవుతుందండి, పెద్ద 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 పోస్టర్లు పెడుతూ ఉంటారు కదా, పెద్ద పెడుతుంటారు, ఎన్టీ రామారావు కృష్ణుడు వేషంతో పెడతారు. అది మనకి ఏం చేస్తామా, సినిమా వాళ్ళు ప్రమోషన్ కోసం పెడుతూ ఉంటారు. అది ఏంటి కాదండి, పూర్తి రాజకీయ పెట్టుబడి 100కి 100% ఇది ఈ సామాజిక వర్గం. అది కమ్మవాడు పెడుతున్నది కాదు, నాయుడికి పెడుతుంది కాదు, కాపులు పెడుతున్నది కాదు, ఎన్టీఆర్ అభిమాన సంఘాలు అన్నీ కలిసి పెడుతున్నదే తప్ప ఒక ప్రత్యేకించి కమ్మవారి కోసం ఎన్టీ రామారావు పుట్టలేదు, ఎన్టీ రామారావు కోసం కమ్మవారు చేయలేదు.
అవును అవునవును అవును.
అయిపోయింది. ఎన్టీ రామారావు గారి పోయి దగ్గర దగ్గర 20 సంవత్సరాలు అయింది. దానికోసం ఎవరు ఏ ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రాజకీయంగా ఇప్పుడు ఎన్టీ రామారావు బొమ్మ పెట్టినంత మాత్రాన కమ్మవారికి ఓట్లు రావు, ఎన్టీ రామారావు క్రిటిసైజ్ చేసినంత మాత్రాన బీజేపీకి ఓట్లు వస్తాయని వాళ్ళు అపోహ. ఏ మాత్రం ఓటింగ్ శాతం ఎవరు ఓటింగ్ శాతం వారికి.
పైపెచ్చి బీజేపీకి ఇంకొద్దిగా హర్ట్ అవుతారేమో జనాలు, ఎన్టీఆర్ అభిమానులు ఉంటే వాళ్ళు హర్ట్ అయ్యి వేయకపోతారేమో రేపటి రోజు. ఈ వాదన అంతా బీజేపీ వాళ్ళదే.
ఇంకొకటి చెప్తే ఈ ఇష్యూలో అనవసరంగా బీజేపీ రాద్ధాంతం చేసి ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళకి ఏమన్నా 1-2% ఓట్లు ఉంటే అవి కూడా పోవడానికి కారణం వీళ్ళే అవుతారు, బీజేపీ వాళ్ళే అవుతారు.
అబ్బా.
కాబట్టి బీజేపీ అనుకునేది ఏమిటంటే సార్, మేము చాలా వస్తాను, అది బలుపు తప్ప వాపు తప్ప బలుపు కాదు. అది ఆంధ్రప్రదేశ్ లో వారికి 2 సీట్లు వచ్చినా అది వాపు తప్ప బలుపు ఏమి కాదు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణలో కానీ, ఇప్పుడు తెలంగాణలో రేపు ఎలక్షన్ పెట్టినా బీజేపీకి వచ్చేది ఒక 10 సీట్ల కంటే ఎక్కువ రావు నా ఊహాగానం ప్రకారం. వీళ్ళు అనుకునే ఏదో రేపు రాజకీయం కోసం చేస్తారు కానీ ఏమీ రాదని దాని గురించి అనవసరంగా వీళ్ళు పబ్లిక్ చేస్తున్న ఎన్టీ రామారావు అసలు ఇట్లా చేస్తారని చెప్పి అందరూ వెళ్ళి బొమ్మను చూడటానికి వీళ్ళు ఒక రకంగా దోహదకారి అవుతున్నారు. చూద్దాం చూద్దాం
<laughs>
ఎన్టీ రామారావు బొమ్మ ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ సార్, నా ఇష్టం, నేను నా ఇంటి దగ్గర 100 అడుగుల ఎన్టీఆర్ బొమ్మ పెట్టుకుంటాను, ఎవడు ఆపుతాడు నన్ను చెప్పండి? ఆ కాంపౌండ్ లో పెట్టుకుంటాను, ఎవడు ఆపుతాడా? ఎవడు ఆపుతాడు లేదా? నా ఇష్టం అది.
అవునులేండి.
నేనే కృష్ణ వేషం వేసుకుని ఉంటుంటా, నేనే ఉంటుంటా, ఆపుతావా నువ్వు? అది లేదు. ఇది అనవసరంగా ఈ కరాటే కళ్యాణి గారు వీళ్ళందరికీ ఏంటంటే ఏదో కొంత మన పేరు పబ్లిక్ లో వాళ్ళు ఎప్పుడైతే ఫేమ్ డిఫేమ్ అవుతూ ఉంటారో
ఇప్పుడు ఈ కరాటే కళ్యాణి కూడా ఆమె చాలా తీవ్రమైన వ్యాంపు వేషాలు వేసి ఈ రోజున చూస్తే ఏమో చాలా పవిత్రంగా ఏదో ఆదిభట్ల స్త్రీ కళాపీఠం అనే పేరు మీద ఆమె పోరాటం చేయడం.
బాబీ అంటుంది, మరి ఆవిడ బయట క్యారెక్టర్ అదేనా? మరి అయితే ఏమండి, బాబీ బాబీ అని ఆమె అంగాంగాలన్నీ చూపిస్తుంది కదా.
అవును.
ఇప్పుడు మరి బయట వాళ్ళందరూ ఆమె అదే అంటే ఆమె ఊరుకుంటుందా అండి?
అవునవును.
ఊరుకోదు కదా, అదే క్యారెక్టర్. అందుకని ఇవన్నీ ఇదంతా ఒక సామాజిక వర్గం ఈ బీఆర్ఎస్ ని ఒక రకంగా దెబ్బకొట్టడానికి బీఆర్ఎస్ వాళ్ళు కొంచెం మౌనం పాటిస్తే వాళ్ళు గెయిన్ అవుతారు సార్, వాస్తవం అది. వాళ్ళకి తెలుసో తెలియదు కానీ బీఆర్ఎస్ చాలా జాగ్రత్తగా బీఆర్ఎస్
ఓకే సార్, ఇప్పుడు కరెక్టే చెప్తే బీఆర్ఎస్ నుంచి అజయ్ కుమార్ పువ్వాడ మంత్రి సార్, వీళ్ళేమో ఇక్కడ tdp ని తరం కొట్టారు, ఆయన స్థాపించింది. మళ్ళీ ఆయన విగ్రహం పెట్టడం వెనక మర్మం వీళ్ళ వైపు నుంచి కూడా ఇది ఏదైనా రాజకీయ లబ్ధి కోసం అన్న ఒక అభిప్రాయం ఏం ఏర్పడటం లేదంటారా?
చెప్తా సార్, పెద్ద ఉంటారండి వీళ్ళు, ఒక్క గోడ మీద కూర్చుంటారు, చేస్తూ ఉంటారు. ఎటు వచ్చినా నేను మీ వాళ్ళని అని చెప్పడం కోసం అయితే ఇవన్నీ ఎత్తుకోవడం అది నిజంగా పబ్లిక్ వేసి పెట్టుకోవాలంటే పబ్లిక్ చాలా సంతోషంగా పెట్టుకుంటారు. ఎన్టీ రామారావు గారి మీద ఎవరికీ నెగిటివ్ లేదు, ఎవరికీ లేదు. అంటే అతను అందరూ ఆదరించారు, అందరూ అతని వేషం చూసి అతన్ని ఒక రకంగా ఒకప్పుడు పూజించుండొచ్చు. శ్రీరాముల వారి వేషం అవన్నీ ఊళ్ళో బళ్ళు కట్టుకుని వెళ్ళారు. అంటే అసలు కనీసం రామ మనకి నిజంగా ఇప్పుడు 100కి 100% చెప్తే ఈ పురాణాల గురించి మనకి తెలిసింది ఎన్టీ రామారావు గారు వేసిన ఈ పౌరాణిక పాత్రల వల్లనే మన హిందూ ధర్మం ప్రకారం చూస్తే కొంతలో కొంతైనా కొంతమందికి హిందూ ధర్మంలో ఉన్న పురాణ పాత్రల గురించి అది వాస్తవం.
అది ప్రచారం జరిగింది.
అవునండి, అంతే తప్ప బీజేపీ వాళ్ళు చెప్పలేదు, కాంగ్రెస్ వాళ్ళు చెప్పలేదు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్పలేదు.
అవును.
ఎన్టీ రామారావు చేసిన ఈ వేషాల వల్లే కనీసం మనకి భారత భాగవతాలు కొంతైనా అవగాహన ఏర్పడలే.
అవును అవును.
అటువంటి
కొన్ని అంటారు ఇప్పుడు మీకు క్రైస్తవం కోసం ఈయన కరుణామయుడు వేసింది ఇంకొద్ది క్రైస్తవం వ్యాప్తి చెందిందని.
నాకు
శరత్ బాబు సార్, ఇప్పుడు కరుణామయుడి ద్వారా తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవం కొద్దిగా వ్యాప్తి చెందిందని ఆయన గుర్తించారు. ఎవరిని? విజయ్ చందర్ని. ఆయన కరుణామయుడి పాత్రని.
ఇప్పుడు సార్, ఇప్పుడు మనం ఎన్టీ రామారావు అనగానే అతను వేసిన సాంఘిక సాంఘిక వేషాలు మనం ఎవరికి గుర్తురావు,
అవును
సాంఘిక వేషాలు ఎవరికి గుర్తురావు. ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ మనకు ఒక రకంగా మనకి మళ్ళీ ఎప్పటికప్పుడు మనకి పురాణాన్ని తలుచుకోవడానికి అసలు ఒక సాధనంగా మనకు ఉపయోగపడ్డాడు ఎన్టీ రామారావు.
అవును అవును. ఒక టీమ్ గా పనికొచ్చాడు.
ఏంటంటే మా వాయిస్ బ్రేక్ అవుతుంది సార్ మీది.
లేదు, మీ వాయిస్ ఏం బ్రేక్ అవ్వట్లేదు. ఎన్టీ రామారావు బీజేపీ సపోర్ట్ చేసే హిందుత్వాన్ని ఒక రకంగా నిలబెట్టిన వాడే కాబట్టి ఆయన విగ్రహాన్ని వద్దు అనడం తప్పు అంటారు మీరు.
100కి 100% ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టి వాళ్ళు కనుక దాన్ని చేస్తేనే బీజేపీకి మనకు 1% ఓట్లు పెరుగుతాయో తప్ప అది ఎన్టీ రామారావు గారికి చేసి ఆ ఉన్న 3% కూడా పోతుంది.
అవును.
నిజంగా 100కి 100% చెప్పాలంటే నేను చెప్తున్న మాట, నేను 66, 67 నుంచి నేను పూర్తి బీజేపీ కార్యకర్త వాస్తవంగా చెప్తున్నా.
ఓకే.
అటువంటి నాకు అసలు ఎన్టీ రామారావు వాళ్ళు ఎప్పుడైతే చేశారో నేను ఒప్పుకోలేను. కానీ అంటే ఇంకా వేరే రకంగా అనుకుంటారేమో కానీ ఎన్టీ రామారావు పెట్టుకుంటే వాళ్ళు కనీసం ఇప్పుడు అంతా ఎన్టీ రామారావు చుట్టూ రాజకీయాలు నడుస్తుంది ఇది ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడైనా కూడా.
ఓకే.
అందుకని బీజేపీ వాళ్ళు నష్టపోయేది ఎన్టీ రామారావు చేస్తే 1% ఓటు పెరిగింది అంటే కొంచెం టీఆర్ఎస్ వాళ్ళకే ఛాన్స్ వస్తుంది. అందుకని టీఆర్ఎస్ వాళ్ళు కూడా అంత ఎక్కువ ఏం మాట్లాడట్లేదు. ఒక మాట్లాడుతుంది ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ఈ యాదవ్ కులంలో కూడా ఎవరు మాట్లాడుతున్నారు సార్?
యాదవ సంఘానికి సంబంధించిన కృష్ణ చైతన్య, వీళ్ళు ప్రభాకర్ యాదవ్, అదొక మౌనిక, ఇలాంటి వాళ్ళ పేర్లన్నీ ఈ రోజు పేపర్లో బయటకు వచ్చాయి, వీళ్ళు హైకోర్టులో పోరాడినట్టు.
ఎవరు వీళ్ళందరూ ఎవరికైనా సినిమాల్లో కాపీ వేషాలు కళ్యాణ్ తప్ప మిగిలిన వాళ్ళ ఎవరు తెలుస్తారు? ఎవరు వాళ్ళు వాళ్ళ వాళ్ళ యాదవ వంశానికి వాళ్ళు ఏమైనా చేశారా? ఏం చేశారు చెప్పండి.
అవును అవును.
అందుకని ఎన్టీ రామారావు అనేది ప్రస్తుపడి చాలా వాతావరణం వాళ్ళకి ఎన్టీ రామారావు పోయేది ఏం లేదు. దానికి పైకి ఏంటంటే అసలు ఫస్ట్ వాళ్ళ క్వశ్చన్ చెప్పాలి. వీళ్ళు ఎన్టీ రామారావు పెడుతున్నారు విశాఖపట్నంలో పడేయమని చెప్పండి, లేకపోతే పరిస్థితి సరిపోతుంది కదా. అప్పుడు వీళ్ళంతా యాదవులు కాదా? అప్పుడంతా వీళ్ళు యాదవ కులస్తులు కాదా? మీకు తెలిసే ఉంటుంది కదా విశాఖపట్నంలో కృష్ణ బొమ్మ ఉందని మీకు తెలుసు.
అవునవునవును అవును
మరి మనం పెడుతున్నప్పుడు యాదవులు అందరూ ఏం చేశారు?
అవునండి.
అప్పుడు వీళ్ళు రాజకీయ లబ్ధి పొంది ఉన్నారు. అది ఇప్పుడు రాజకీయ లబ్ధి లేదు కాబట్టి ఆ రాజకీయ లబ్ధి కోసం వీళ్ళు వస్తున్నారు. ఎవరికి అంటారు నేనేం రాజకీయ లబ్ధి పొందే ఉంటారు. కానీ ఇవాళ కరాటే కళ్యాణి వేసిన సినిమా వేషాలు ఎన్ని, ఆమె అంత పాపులారిటీ రావడానికి కారణాలు ఏంటంటే అంతకంటే పెద్ద పెద్ద మహోన్నతులు ఉన్నారు కదా. మరి అంతమంది మరి ఎందుకు బయటికి రాలేదు?
అవును.
కరాటే కళ్యాణి ఇన్ని సినిమాలు ఏ గొప్ప వేషాలు వేసింది ఆమె. కరాటే కళ్యాణి అని పేరు పెట్టుకోగానే నేను పెద్ద ఏదో దేశాన్ని ఉద్ధరిస్తున్నాను, సినీ ఫీల్డ్ ఉద్ధరిస్తున్నాను, ఇవన్నీ అన్ని కాకమ కథలు తప్ప వీళ్ళకేం క్రెడిబిలిటీ లేదు అసలు. వీళ్ళని అనవసరంగా ఫస్ట్ టీవీలో చూసారు, వీళ్ళు నాయకులు అనుకుంటున్నారు. వీళ్ళు నాయకులుగా లేదు అసలు.
Okay sir.
వీళ్ళని గురించి మాట్లాడితే అనవసరంగా సామాజిక వర్గం అంతా దెబ్బతీస్తారు. ఆ సామాజిక వర్గం అంతా అది సార్, నేను కొంచెం బయట ఉన్నా కాబట్టి కొంచెం ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను sir.
Okay sir. ఓకే అండి, thank you. Thank you sir.
నమస్కారం. నమస్కారం.
ఇది ఇప్పటి వరకు మనకి కొందరు ఈ ఆధ్యాత్మికవాదులు చెప్పే మాటను బట్టి చూస్తుంటే ఎన్టీఆర్ వల్లే ఈ హైందవ పురాణాలు, మహాభారత రామాయణాలు పాత్రలు, రావణ, ఆ తర్వాత పోతే కృష్ణ, లేకపోతే రామ, లేకపోతే దుర్యోధన, ఇలాంటి పాత్రలన్నీ బాగా హైలైట్ అయ్యి ఇంకొద్దిగా ఆసక్తి పెరిగింది పండిత పామర వర్గాల్లో. కాబట్టి బీజేపీ ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ఆ సపోర్ట్ హిందుత్వాన్ని నెత్తికెత్తుకునే బీజేపీ ఈ రోజున ఎన్టీఆర్ కారణంగానే హైందవం కానీ, మన సనాతన ధర్మం కానీ, రామాయణ మహాభారతాలు లాంటి కావ్యాలు, చారిత్రక లేకపోతే పౌరాణ పురుషులు ఇంకా లైవ్ లో ఉన్నారు, ఇంకా ఎక్కువ వాళ్ళకి ప్రచారం జరిగింది. కాబట్టి ఆయన కృష్ణుడి వేషంగా పెట్టిన ఒక విగ్రహము పెట్టడమే మంచిది అన్న ధోరణిలో మాట్లాడుతున్నారు. That's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.